నమస్తే అండి. భిన్న దంతాయ నమః. విష్ణుకాంత పత్రం సమర్పయామి. వినాయక చవితి ఏకవింశతి పూజలో వాడే ఇరవై ఒక్క పత్రాలలో పదకొండవ పత్రం విష్ణుకాంత పత్రం. శ్రీ మహావిష్ణువుకి ఈ పూలతో పూజ చేస్తే చాలా మంచిది. విష్ణుమూర్తికి ఈ పువ్వులతో పూజ చాలా ప్రీతిపాత్రం. వినాయకుడికి కూడా ఈ పత్రి అంటే చాలా ఇష్టము. విష్ణుక్రాంత మొక్కలో చాలా ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. ఈ మొక్కకు పొడవుగా కంకులు వచ్చి దాని చుట్టూ ముదురు వైలెట్ రంగులో పువ్వులు పూస్తాయి. చిన్న చిన్నగా చాలా అందముగా ఉంటాయి. దీని ఆకులు ముదురు ఆకుపచ్చ రంగులో ఉండి ఆకు డిజైన్ మాదిరిగా అందముగా ఉంటుంది. ఆయుర్వేద వైద్య విధానంలో దీనిని ఎక్కువగా ఉపయోగిస్తారు. విష్ణుకాంత ఆకుల రసాన్ని తేలు కుట్టినప్పుడు వాడతారు. ఇది పాతకాలం నాటి మొక్క. ఇది నేల మీద ఉన్నట్లయితే దాని చుట్టూ విత్తనాలు పడి కొత్త మొక్కలు వస్తాయి. కొమ్మల ద్వారా కూడా పెంచుకోవచ్చును. ఇది టెర్రస్ గార్డెన్ కుండీలలో కూడా బాగా పెరుగుతుంది. ఇది ఒక మెడిసినల్ ప్లాంట్. భారతీయ సనాతన సాంప్రదాయ పద్ధతుల్లో అనేకం ప్రజలకు ఉపయోగపడేవే ఉన్నాయి. వినాయక చవితి పూజలో వాడే ఏకవింశతి పత్రాలన్నీ అద్భుతమైన ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. పూర్వకాలంలో ప్రజలు చెరువులు, కాలువలు, నదులలోని నీటినే మంచినీళ్లుగా ఉపయోగించేవారు. అందువలన పెద్దలు వినాయక చవితిలో వాడిన పత్రాలన్నీ చెరువులలోనూ, కాలువలలోనూ, నదులలోనూ కలపమనేవారు. అలా ఆ నీటిలోనికి ఔషధ గుణాలన్నీ చేరి సురక్షితమైన మంచినీరుగా మారేవి. ఆ నీరు త్రాగి ప్రజలు, పశువులు, పక్షులు ఆరోగ్యంగా జీవించేవి. ఏకవింశతి పూజలో ఎంతో అర్థం దాగి ఉంది. మానవాళి మనుగడకు ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. విఘ్నేశ్వరాయ నమః. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.